Hi hello welcome to Indian Knowledge University. మనకు గ్రూప్ వన్కు సంబంధించి ఫలితాలు అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్స్, అదేవిధంగా కావాల్సిన డాక్యుమెంట్స్ సంబంధించి పూర్తి వివరాలు అయితే చూసే ప్రయత్నం చేద్దాం. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు మనకు ఐదు వందల అరవై మూడు వేకెన్సీకి సంబంధించి అయితే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే మనకు ఏప్రిల్ పదహారవ తేదీ నుంచి మనకు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఏప్రిల్ పదహారో తారీఖు, పదిహేడో తారీఖు, పంతొమ్మిదో తారీఖు, అదేవిధంగా ఇరవై ఒకటో తారీఖు వరకు morning ten thirty A M to one thirty P M మరియు two P M to five thirty P M వరకు మనకు సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీ, అంటే మన గతంలో దీన్ని శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం అని చెప్పి మనం పిలవడం జరిగింది. సో ఇక్కడ మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇది మనకు పబ్లిక్ గార్డెన్ రోడ్డు నాంపల్లిలో ఉంది. అదేవిధంగా ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు morning ten thirty A M to five thirty P M వరకు రిజర్వ్డ్ అయితే కేటాయించడం జరిగింది. సో మనకు ఏప్రిల్ పదహారు నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు ఉన్న డేట్లలో ఎవరైనా మిస్ అయినా కూడా, అదేవిధంగా ఏదైనా డాక్యుమెంట్ పెండింగ్ ఉన్నా కూడా మనకు ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు morning ten thirty A M to five thirty P M వరకు అటెండ్ అవ్వచ్చు. సో ఇక్కడ మనకు ఏదైనా పెండింగ్ డాక్యుమెంట్ కూడా ఈరోజు అయితే సబ్మిట్ చేయొచ్చు. ఏప్రిల్ ఇరవై రెండో తేదీ కనుక మిస్ అయితే మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అవకాశం ఉండదు. సో మనం సర్వీస్ అయితే కోల్పోయినట్టు మనకు స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మనకు డాక్యుమెంట్స్కి సంబంధించి చెక్ లిస్ట్ కానీ మిగతా డీటెయిల్స్ అయితే మనకు ఏప్రిల్ పదవ తారీఖు నాడు మనకు టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అయితే ఒకసారి ఏప్రిల్ పదవ తారీఖు అంటే మనకు రేపటి రోజున ఒకసారి అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న మెటీరియల్ని డౌన్లోడ్ చేసుకొని కొన్ని డీటెయిల్స్ అయితే ఫిల్ చేసి వాటికి మన ఒరిజినల్ సర్టిఫికేట్స్ని అటాచ్ చేసి తీసుకెళ్ళవలసి ఉంటుంది. వాటికి సంబంధించి కూడా మనం తీసుకెళ్ళవలసిన డాక్యుమెంట్స్ ఏదనేది చూపించే ప్రయత్నం చేస్తాను. సో మనకు టీజీపీఎస్సీ కూడా కొన్ని అఫీషియల్ డాక్యుమెంట్స్ అయితే సైట్లో ఉంచుతుంది కాబట్టి వాటిని కూడా డౌన్లోడ్ చేసుకొని మనమైతే వాటిని ఫిలప్ చేసి తీసుకెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా వెబ్ ఆప్షన్స్ కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. సో మనకు ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి మనకు ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అవకాశం ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో మీకు వెబ్ ఆప్షన్స్ సంబంధించి ముందుగానే ఎక్సర్సైజ్ చేసుకున్న తర్వాతనే వెబ్ ఆప్షన్ తీసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఒరిజినల్ సర్టిఫికేట్స్ కనుక మనకు స్పెసిఫిక్ డేట్లో కనుక తీసుకురాకపోతే ఫర్దర్గా మనకు ఎలాంటి అవకాశం ఉండదంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో కాబట్టి ఫైనల్గా అయితే ఇరవై రెండో తారీఖు రోజు లాస్ట్ అంటూ మనకి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించిన కొన్ని మరికొన్ని విషయాలు కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు వెబ్ ఆప్షన్స్ లింక్ అయితే పదిహేనో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు అందుబాటులో ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మనకు పోస్ట్ కోడ్ చూసుకుంటే మనకు డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు, అదేవిధంగా మనకు post code seven deputy superintendent of jails మెన్కు సంబంధించి, అదేవిధంగా Post code nine assistant excise సూపరింటెండెంట్కి సంబంధించి కూడా మనకు మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే పంపించడం జరుగుతుంది. సో అక్కడ మనకు మెడికల్ ఎగ్జామినేషన్ కనుక ఫెయిల్ అయితే మనకు రీమెడికల్ ఉండదంటూ మనకు స్పష్టంగా అయితే పేర్కొనడం జరిగింది. ఎవరైతే ఈ మూడు పోస్ట్ కోడ్లకి సెలెక్ట్ అయి ఉన్నారో సో అభ్యర్థులు అయితే ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి వాళ్ళ మెడికల్కి సంబంధించి. సో మనకు టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న ఫామ్స్తో పాటు మనకు అప్లికేషన్ ఫామ్ని అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా హాల్ టికెట్, అదేవిధంగా ఆధార్ కార్డు లేదంటే ఓటర్ ఐడి కార్డు ఏది ఏదేని ఒక ఐడి ప్రూఫ్, అదేవిధంగా మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎస్ఎస్సి లేదా సిబిఎస్సి లేదా ఐసిఎస్సి డేట్ ఆఫ్ బర్త్ కోసం అయితే ఈ డాక్యుమెంట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో మనకు school study certificates one to seventh వరకు తీసుకెళ్ళాలి. సో మనకు వన్ టు సెవెంతే లోకల్ క్యాండిడేట్స్గా పరిగణించడం జరుగుతుంది కాబట్టి సో మనకు వన్ టు సెవెంత్ బోనఫైడ్స్ అయితే చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఎవరైతే వన్ టు సెవెంత్ వరకు రెగ్యులర్ స్టడీ లేకుండా ప్రైవేట్గా చదువుంటారో వారు రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకెళ్లాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే గ్రూప్ వన్ సంబంధించి అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు మనం ఎగ్జామ్ ఫీజు సంబంధించి ఎక్సెప్షన్ అయితే ఎవరైతే పొందిరో డిక్లరేషన్ బై the అన్ఎంప్లాయిడ్కి సంబంధించి సో దానికి సంబంధించిన ఫామ్ కూడా ఫిల్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎవరైతే ఎంప్లాయీ ఉంటారో వారికి సంబంధించిన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా సర్వీస్ సర్టిఫికేట్ ఎవరైతే సర్వీస్లో ఉండి ఏజ్ రిలాక్సేషన్ పొందుతారో దానికి సంబంధించిన సర్టిఫికేట్. అదేవిధంగా స్పోర్ట్స్ కోటా ఉన్నవారైతే స్పోర్ట్స్ సర్టిఫికేటు, ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి చూసుకుంటే దానికి సంబంధించిన సర్టిఫికేటు. అదేవిధంగా బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ అయి ఉంటే వారికి సంబంధించిన కమ్యూనిటీ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా కమ్యూనిటీ మరియు nativity and date of birth certificate కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ ఎవరైతే బీసీ వారు ఉంటారో వారికి సంబంధించిన నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లవలసి ఉంటుంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళైతే ఆన్లైన్లో మీ సేవ ద్వారా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ను తీసుకెళ్లవలసి ఉంటుంది. అదేవిధంగా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉంటే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్లో కూడా విజువల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ హియరింగ్ డిజేబిలిటీ కానీ ఈ విధంగా వారికి సంబంధించిన డిజేబిలిటీ సర్టిఫికేట్ ఉంటే దాన్ని కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎనీ అదర్ సర్టిఫికేట్స్ రిక్వైర్డ్ అని చెప్పి మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో మనకు పూర్తి ఫామ్స్ అయితే అందుబాటులో ఉంచుతామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో వాటిని డౌన్లోడ్ చేసుకున్నప్పుడు ఇంకా ఏదైనా డాక్యుమెంట్ అడిగితే దానికి సంబంధించి కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో మనకు ఇక్కడ ఇచ్చిన డాక్యుమెంట్స్తో పాటు మనకు అఫీషియల్ వెబ్సైట్లో పెట్టిన చెక్ లిస్ట్ కానీ, అదేవిధంగా సర్టిఫికేట్స్ కానీ, అప్లికేషన్ ఫామ్స్ కానీ ఇందులో ఏది లేకపోయినా కూడా క్యాండిడేట్ని ఏ స్టేజ్లోనైనా మేము డిస్క్వాలిఫై చేస్తామంటూ మనకు స్పెసిఫిక్గా పేర్కొనడం జరిగింది. సో కాబట్టి కేర్ఫుల్గా అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయడం కానీ, చెక్ లిస్టు తీసుకువెళ్ళడం కానీ, ఒరిజినల్ డాక్యుమెంట్స్ కానీ, సో మీరు మీ దగ్గర ఏ క్వాలిఫికేషన్ సంబంధించి ఉన్నాయో అవన్నీ క్లియర్గా అయితే తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. సో ప్రధానంగా అయితే మనకు వారికి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో వన్ is to one ప్రకారమే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలవడం జరిగింది. సో గతంలో చూసుకుంటే వన్ is two కానీ వన్ is five కానీ పిలిచేది. సో ప్రస్తుతానికైతే మనకు ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను ఐదు వందల అరవై మూడు మందినే పిలవడం జరిగింది. సో మనకు ఈ డేట్లో కనుక సర్టిఫికేట్ వెరిఫికేషన్ కనుక రాకపోతే ఫర్దర్గా వారికి ఎలాంటి అవకాశం ఉండదంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఫైనల్ ఛాన్స్గా మనకు ఇరవై రెండవ తారీఖు సాయంత్రం ఐదు గంటల ముప్పై లోపు కనుక వీరు కనుక రాకపోతే సో మనకు ఫర్దర్గా వీరి ప్లేస్లో మనకు ఎంతమంది ఆబ్సెంట్ అయ్యింటే వారికి సంబంధించి ఫర్దర్గా వెబ్ నోట్ ఇచ్చి వారిని సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిచే అవకాశం ఉంది. సో కాబట్టి ఈ ఐదు వందల అరవై మూడులో లేని వాళ్ళు కూడా దీని తర్వాత ఉన్న వాళ్ళు సో మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా రెడీ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మహిళలకు సంబంధించి ప్రధానంగా అయితే ఒక పాయింట్ చెప్పదలుచుకున్నాను. సో వారికి సంబంధించిన కమ్యూనిటీ సర్టిఫికెట్లో అయితే ఫాదర్ కానీ మదర్ కానీ నేమ్ తోటే ఉండాలి, హస్బెండ్ నేమ్ తోటే ఉండొద్దు. సో మ్యారేజ్ అయిన వారికైతే ఇది ప్రత్యేకంగా వర్తిస్తుంది. సో ఇక్కడ మనకు స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరిగింది. So issued in the name of candidate with father లేదా మదర్ నేమ్ అంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా నాన్ క్రిమినల్ సర్టిఫికెట్లో కూడా ఫాదర్ లేదా మదర్ నేమ్తో ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇది మనకు గ్రూప్ వన్కి సంబంధించి ఫలితాలు అయితే రావడం జరిగింది. సో వాటికి కావాల్సిన డాక్యుమెంట్స్, ఏ తేదీలో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, మనకు వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇచ్చుకోవచ్చు అనే విషయాన్ని అయితే చెప్పే ప్రయత్నం చేశాను. ఇదే విధంగా మన ఛానల్లో కూడా గ్రూప్ టూకి సంబంధించి కానీ గ్రూప్ త్రీ కానీ సో మిగతా నోటిఫికేషన్ సంబంధించి కూడా ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇందులో కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇది మనకు గ్రూప్ వన్ సంబంధించి అయితే అప్డేట్ న్యూస్. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.